Social Media లో అన్నదమ్ముల సవాల్ నడుస్తుంది. మంచు విష్ణు గంట క్రితం ఒక ట్వీట్ పెట్టారు. రౌడీ సినిమాలో మోహన్ బాబు చెప్పిన డైలాగ్ని కోట్ చేస్తూ మంచు విష్ణు ఒక ట్వీట్ పెట్టారు. సింహం అవ్వాలని చెప్పి ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మొరగడానికి, అడవిలో మొరగడానికి వచ్చే జన్మలో అయినా అని చెప్పి సంథింగ్ ఒక డైలాగ్ ఉంటుంది. ఆర్జీవీ రాసిన డైలాగ్ రౌడీ మూవీలోది. దాన్ని మంచు విష్ణు తన ఎక్స్ ఖాతాలో పెట్టారు. అయితే దానికి ఇండైరెక్ట్గా పరోక్షంగా బదులిస్తూ మంచు మనోజ్ ఒక సెన్సేషనల్ ట్వీటే పెట్టారు. ఏమని పెట్టారంటే, కన్నప్పలో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి లాగా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకి ఉంటుంది. ఈ విషయం నువ్వు ఇదే జన్మలో తెలుసుకుంటావు. Vismith crack the skies clue this is a Hollywood venture అని చెప్పి మంచు మనోజ్ ఒక ట్వీట్ పెట్టారు. విస్మిత్ అంటే it's nothing but Manchu Vishnu ఫ్యూచర్లో మన హాలీవుడ్ స్టార్ హీరో will స్మిత్తో కొలాబరేట్ ఒక మూవీ చేస్తున్నారు. సో దాని గురించి ఇండైరెక్ట్గా సటైరికల్గా మంచు మనోజ్ ఆ, ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. అలానే మంచు మనోజ్ చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు ఈ ట్వీట్లో. సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కి ఉంటుందని చెప్పి చాలా ఘాటు విమర్శ చేయడం అసలు మంచు మనోజ్ ఆయన ఆవేశం, ఆయన యొక్క ఆగ్రహం ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమయ్యేలా చేస్తుంది. At the same time Kannappa అనే మూవీ చేస్తున్నారు మంచు విష్ణు. ఆ మూవీలో ఆ, కన్నప్ప పాత్ర లీడ్ రోల్ విష్ణునే పోషించబోతున్నారు. అండ్ ఆ మూవీలో ప్రభాస్ వీళ్ళందరూ కూడా ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. అయితే గతంలో చూసినట్టయితే భక్త కన్నప్ప అనే మూవీలో కృష్ణంరాజు గారు నటించి మెప్పించారు, బాపు గారు డైరెక్టర్. ఇప్పుడు అదే మూవీ మళ్ళీ మంచు విష్ణు రీక్రియేట్ చేయడం అనేది చాలా పెద్ద సాహసంతో కూడుకున్న పని. సో దాన్నే ఇండైరెక్ట్గా లాగి మంచు విష్ణు ఒక కాంట్రవర్షియల్ ట్వీట్ ట్వీట్ చేశారు. సో ఓవరాల్గా Social Media లో Manchu Vishnu వర్సెస్ Manchu Manoj ట్వీట్ వారైతే జరుగుతుంది. మరి మంచు మనోజ్ పెట్టిన ట్వీట్కి విష్ణు ఎలాంటి రిప్లై ఇస్తారో వేచి చూడాలి.